స్తోత్రాలు నాయన. దేవా, నీ ప్రణాళికలు ఈ బిడ్డలు ఉంచినందుకు నీకు స్తోత్రాలు. శివను శివదుర్గాన్ని చేతుల్లో పెడుతున్నాం. నీ మహిమార్థమే వారిద్దరు భార్యాభర్తలుగా నీ సన్నిధిలో జతపరచబడ్డారు. మూడు పేటల తాడు త్వరగా తెగిపోదు, అసలు తెగిపోవడానికి అవకాశాలు కూడా ఉండవు నాయన. నీకు స్తోత్రాలు నాయన. మూడవ పేటగా వీరిద్దరి మధ్యలో మీరే ఉండండి దేవా, స్తోత్రాలు. వీరిద్దరూ కుటుంబ గృహస్థ జీవనములో నీ వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా కట్టబడుటకు, నీ సన్నిధిలో స్థిరపరచబడుటకు మీరు సహాయం చేయండి. నిశ్చయముగా నీ సన్నిధి యొక్క ముఖ కాంతిని బిడ్డల మీద ప్రకాశింప చేయండి దేవా, స్తోత్రాలు తండ్రి. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో సెలవిచ్చిన ఆశీర్వాదములు ఈ బిడ్డలిద్దరూ నీ యందు భయభక్తులు కలిగి నీ త్రోవలో నడుచుకునే మంచి మనస్సాక్షి బిడ్డలకి ఇవ్వండి. స్తోత్రాలు నాయన. నీకు మొట్టమొదటి స్థానం ఇచ్చే మంచి మనస్సులు నీ బిడ్డలకి ఇవ్వండి నాయన. దేవా నీకు స్తోత్రాలు. దేవ నిశ్చయముగా ఇరువురిని ఒకరిని ఒకరు మిక్కుటముగా ప్రేమించుకుంటూ వీరిద్దరూ నిన్ను ప్రేమించే మనస్సు నీ బిడ్డలకు దయచేయి నాయన. నీ మాటలకు లోబడి నీ సన్నిధిలో విధేయులవడానికి సహాయం చేయండి ప్రభువా, నీకు స్తోత్రాలు. ఇది మొదలుకొని నిశ్చయముగా బిడ్డలకు ఆత్మబలమును, భూబలమును, దేవా గర్భబలమును, దేవా స్తోత్రాలు, నిత్య జీవమనే బలమును కూడా మీరు అనుగ్రహించండి. అన్ని విషయములలో ఈ బిడ్డలు వర్ధిల్లి ఇరువురు కుటుంబాలకు ఘనత, నీకు మహిమ, సమాజంలో మాదిరికరంగా ఉండినట్లు మీరు దీవించమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ప్రతి అవసరము ఇది మొదలుకొని నిశ్చయముగా బిడ్డల కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి ప్రతి అవసరము కుటుంబంలో మీ నామ మహిమార్థమై తీర్చుమని దేవా, ప్రతి సమస్యలో గొప్ప పరిష్కారము కర్తగా నీవే నిలవబడి, సమాధానకర్తగా నిలవబడి, విశ్వాసమున కర్తగా నీవే నిలబడి నీ బిడ్డలందరినీ దీవి నీ బిడ్డలందరినీ మీరు దీవించమని ఇరువురి తల్లిదండ్రులను, ఇరువురి బంధుమిత్రులను, శ్రేయోభిలాషులను, సంఘ బిడ్డలను, ఇక్కడికి చేరవచ్చిన వారందరినీ మీరు దీవించవలసిందిగా సర్వశక్తి కలిగిన నామములో యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకొని దీవిస్తున్నాము తండ్రి. అందరూ ఆమేన్ చెప్దాం. ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము తోడు ఆయన మహిమార్థమై జతపరచబడిన బిడ్డలిద్దరూ నూతన వధూవరులను ఆశీర్వదించి ఆయన మహిమ కొరకు సిద్ధపరిచి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.